ముచ్చట ఏదైనా, ముంగటేసుకున్న పని ఏదైనా, సంబురమైనా, కోట్లాటైనా, పథకాలైనా, ముచ్చట్లైనా పాత సర్కారోళ్ళ కంటే ఓ అడుగు ముంగట్నే ఉండాలి, పాతోళ్లను మరిపియాలే అన్నట్టే చేస్తుర్రు కొత్త సర్కారోళ్ళు. అసలు పాతోళ్ళ గుర్తులే లేకుండా చేయాలే అన్నట్టే చేస్తున్నారు. అట్లనే ఇప్పుడు దశాబ్ది ఉత్సవాలను కూడా ఢిల్లీ నుంచి గల్లీ దాకా అందరికీ తెలిసేటట్టు చేయాలి అన్నట్టు తయారైనరు. మరి గ సంగతి ఏంది, ఆ ముచ్చట్లేంటియో ఒకసారి చూద్దాం పారి.
గింతదానికి ఢిల్లీ లీడర్లే, గంతదానికి ఢిల్లీ లీడర్లే అన్నట్టే తయారైంది ఇప్పుడు తెలంగాణలో. అంటే తెలంగాణ CM Revanth Reddy సారు ఢిల్లీకే పోతున్నాడు. మా రాష్ట్రంలో ఈ కార్యం చేస్తున్నాం రారి, ఆ కార్యం చేస్తున్నాం రారి అని ఢిల్లీ పెద్దోళ్లకు పత్రికలు ఇచ్చొస్తున్నాడు. అయితేనే ఇప్పుడు తెలంగాణలో షెయి పార్టీ పతారాలకు వచ్చినాక తొలుత ఏటి తెలంగాణ ఆవిర్భావ పండుగకు ఢిల్లీ పెద్దోళ్లను రమ్మని పిలిచేటందుకు మల్లోపాలి ఢిల్లీ విమానం ఎక్కిండు తెలంగాణ CM Revanth Reddy sir. షెయి పార్టీ పెద్ద మేడం సోనియామ్మని, వాళ్ళ కొడుకు రాహుల్ అన్నని, బిడ్డ ప్రియాంక అక్కని రమ్మని పిలుద్దానికని పోయిండట. అంతేకాదు షెయి పార్టీ పెద్ద మనిషి మల్లికార్జున ఖర్గేని కూడా కలిసి తెలంగాణకు రావాలని పిలుస్తాడట. షెయి పార్టీ పతారాలకు వచ్చినాక చేసేటి తొలత కార్యం గిదే కాబట్టి సౌలతులన్నీ గట్టిగానే చేస్తున్నారట సర్కారోళ్ళు. ఇక ఇదిట్టుంటే ఇటు ఈ ఏడయ్యేటి తెలంగాణ ఆవిర్భావం సంబురాలల్లా తెలంగాణ రాష్ట్ర గీతం అందెశ్రీ సార్ రాసిన జయ జయ హే తెలంగాణ పాటను అధికారికంగా సాటింపేస్తారట. తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది సోనియమ్మ, షెయి పార్టీ వాళ్ళేనని చెప్పుకుంటారు కదా. ఆగో అందుకనే గా కార్యానికి సోనియా గాంధీని పిలిపించి ఆమె చేతుల మీదంగానే కొత్తగా మ్యూజిక్ కొట్టిన పాటను విడుదల చేయాలని అనుకుంటున్నారట సర్కారోళ్ళు. ఇంకో దిక్కు గిదే పాట మీద రాష్ట్రంలో లొల్లి లొల్లి అవుతుంది. ఇదే లొల్లి మీద పాటకు నాకు ఏ సంబంధం లేదన్నట్టే మాట్లాడుకుంటా సీఎం సారు చేతులు దులుపుకున్నాడు. పాట రాసింది అందెశ్రీ సారే, గా పాట ఆయనకి ఇష్టం వచ్చిన వాళ్ళతోని మ్యూజిక్ కొట్టుకుంటాడు అన్నట్టే అనుకొచ్చిండు. ఓ రోజు పాట పంచాది నడుస్తుంటే కూడా ఎవరికి చెప్పేది వాళ్ళకి చెప్పుకుంటానే ఇంకో రోజు రాష్ట్రం పుట్టిన పండుగకు ఢిల్లీ పెద్దోళ్ళను రమ్మని పిలిచేటందుకు ఢిల్లీకి పోయిండు సీఎం సారు. మరి చూడాలే జూన్ 2వ తారీఖు నాటికి ఈ పాట పంచాది ఎంత దూరం పోతది ఏంది అనేది. గాని రాష్ట్రం తెచ్చింది మేమేనని చెప్పుకునేటి కారు పార్టీ వాళ్ళు 10 ఏళ్ళు చేసిన కార్యం గట్టిగా నడిచిందా, రాష్ట్రం ఇచ్చింది మేమేనని చెప్పుకునేటి షెయి పార్టీ వాళ్ళు ఈ ఏడు కార్యాన్ని గట్టిగా చేస్తారా అనేది చూడాలిగా.